ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం వరం వందే శిఖారాజ నమో నమః. ఈ యొక్క కార్తీక మాసమునందు ప్రతిరోజు కూడా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర వారాభిషేకములన్నీ కూడా జరుగుతున్నాయి. అందరి గోత్రనామాలతోటి చాలా చక్కగా విశేషంగా అభిషేకములన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లాగే ఎల్లుండి అనగా 20వ తేదీ ఈ యొక్క కార్తీక మాసము అమావాస్య అనగా ఆ రోజున చాలా చక్కగా ఈశ్వరునికి సహస్రలింగార్చన కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర వారాభిషేకములు నిత్యం కూడా జరుగుతున్నాయి. ఆ రోజు కూడా విశేషంగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర వారాభిషేకములన్నీ కూడా జరుగుతాయి. అట్లాగే మనము ఈ యొక్క మాసం మొత్తం కూడా ఈశ్వరుడికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర వారాభిషేకములన్నీ కూడా చేయించి, అట్లాగే ఆ రోజున ఈ యొక్క అభిషేకములన్నీ కూడా చేసినందున ఆ రోజున ఈశ్వరుడికి మహారుద్ర హవనం జరుగుతుంది. అట్లాగే లింగార్చన జరుగుతుంది. ఆ రోజు జరిగే కార్యక్రమాలు ఏమిటంటే గణపతి పూజ, స్వస్తి వాచనం, అట్లాగే సహస్రలింగార్చన, ఈశ్వరుడికి అభిషేకము, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకములన్నీ కూడా జరుగుతాయి. తదుపరి హవన కార్యక్రమం జరుగుతుంది. ఈ మహాలింగార్చన అనగా మట్టితోటి శివలింగాలు చేసి చక్కగా ఆ ఈశ్వరాకార ప్రాకారం పెట్టుకొని చక్కగా దానికి అభిషేకములన్నీ కూడా పంచామృతాభిషేకములన్నీ కూడా జరుగుతాయి. అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ రోజు రుద్ర హవనం జరుగుతుంది. ఆ హవనం కూడా అందరూ కూడా పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. అట్లాగే ఆ రోజున అన్నప్రసాద వితరణ ఉంటుంది. అందువలన వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం తిలకించి హోమ కార్యక్రమంలో పాల్గొని, అభిషేక కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి ఆ తర్వాత సాయంకాలమున ఈ యొక్క కార్తీక దామోదరుడు అని పిలువబడుతుంది స్వామివారిని. ఈ యొక్క కార్తీక మాసమునందు ఈ యొక్క కార్తీక దామోదరుడికి చాలా చక్కగా సాయంకాలము విశేషంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనండి భక్తులందరూ కూడా. అలాగే ఈ యొక్క మహాలింగార్చన, అట్లాగే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర వారాభిషేకములు అన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా ఉదయం 8 గంటలకల్లా కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతాయి. కావున భక్తులందరూ కూడా వచ్చి చక్కగా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలన్నీ కూడా స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే సాయంకాలం కళ్యాణం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణం తిలకించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ యొక్క వికాస్ స్వామినండి నేను మాట్లాడేది. అందరికీ కూడా నమస్కారము. అందరూ కూడా వచ్చి చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర హర. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెల్లూరు నుండి ఐపాడుకు వెళ్ళే దారిలో 3వ మైల్ అని చెప్పి వస్తుందండి. ఆ యొక్క 3వ మైల్ వద్ద వచ్చి నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే అక్కడ పక్కనే ఆలయం ఉందండి, శివాలయం ఉంది. చక్కగా ఆ శివాలయంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి చక్కగా స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎవరైనా కూడా వచ్చేవాళ్ళు ఉన్నట్లయితే మా యొక్క మొబైల్ నెంబరు వాట్సాప్లో పెడతాను. అందరూ ఆ నెంబర్కి కాల్ చేసి రావాల్సిందిగా కోరుచున్నాము.